సీజన్ మారుతున్నప్పుడు సీజనల్ వ్యాధులు విజృంభించే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అనారోగ్య సమస్యలు సంభవిస్తే వైద్య సిబ్బందిని సంప్రదించాలని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక లంబాడీపేట పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఫిల్హౌస్పేట ప్రాంతంలో ప్రజలకు ఫ్రైడే డ్రైడే కార్యక్రమంపై సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ, వర్షాకాలం ముగిసి శీతాకాలం ప్రారంభమవుతున్న సమయంలో కొన్ని సీజనల్ వ్యాధులు సంభవించే అవకాశం ఉందని, ముఖ్యంగా చలి వాతావరణం వల్ల దగ్గు, జలుబు, ఆయాసం, ఎలర్జీ కండిషన్స్, వైరల్ ఫీవర్స్ ప్రబలే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, శీతాకాలంలో వేడివేడి ఆహార పదార్థాలు భుజించాలని, గోరువెచ్చని నీరు తాగాలని, చలి తగలకుండా ఉన్ని దుస్తులు వాడాలని, అలాగే దోమల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి doctor Twinkle, health supervisor Nagamalleswararao, health అసిస్టెంట్లు మేకా శ్రీనివాసరావు, రమేష్ బాబు, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నిర్మూలన, నిర్మూలన, ఫ్రైడే, వ్యక్తిగత పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, దోమల నిర్మూలన, డెంగ్యూ మలేరియా నిర్మూలన.
ఏంటి?
ఆగండి అమ్మా, ఆగండి.
క్రికెట్.
అర్థమైందమ్మా? ఇప్పుడు వేసవికాలంలో కొన్ని రకాల వ్యాధులు వస్తుంటాయి, వర్షాకాలంలో కొన్ని రకాల వ్యాధులు వస్తుంటాయి. ఇప్పుడు ఏ కాలం ఇది? చలికాలం, అంటే శీతాకాలం అంటారు. ఈ శీతాకాలం ముందేంటి? వర్షాకాలం. వర్షాకాలంలో ఎక్కువ వచ్చే వ్యాధులు ఏంటి? జ్వరాలు, తర్వాత విరోచనాలు, వాంతులు. శీతాకాలం వచ్చే వ్యాధులు ఏంటి? శీతాకాలంలో ఎక్కువ జలుబులు, వాళ్ళకి తెలుస్తున్నాయి, జలుబు, దగ్గు, ఆయాసపడటం, అలాగే జ్వరాలు వస్తుంటాయి. ఎందువల్లంటే మనకు ఎక్కువగా ఇబ్బంది కలిగించేవి ఏంటంటే దోమ కుట్టడం వల్ల మనకి ఎక్కువ జ్వరాలు వస్తుంటాయి అమ్మా. మలేరియా కానీ, డెంగ్యూ జ్వరాలు కానీ, చికున్గున్యా కానీ. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ షాప్ మందులు తీసుకోమాకండి. మా ఏఎన్ఎంస్ ఉన్నారు, ఆశా కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళు సంప్రదిస్తే వాళ్ళ దగ్గరుండి మీకు వైద్యం చేస్తారు. అయితే మీరు చేయవలసింది ఏంటంటే సాయంత్రం సమయంలో కిటికీలు వేసుకోండి, దోమ కుట్టడం చూసుకోండి. దోమ కాటు చాలా ప్రమాదకరం, ఎవరికి కనిపించదు. ఎవరికి కనిపిస్తమ్మా? పాము కాటు కనిపిస్తుంది. కనిపిస్తుందా పాము కాటు? అమ్మా, పాము కాటు ఎప్పుడు కనిపిస్తుందా? ఘాట్లు ఉంటాయి. దోమ కాటు కనిపిస్తుందా? కానీ పాము కాటు కంటే దోమ కాటు ప్రమాదకరం. పాము కాటు ఒకే రోగం వస్తుంది. కానీ దోమ కాటు వల్ల డెంగ్యూ జ్వరం ఉంది, మలేరియా జ్వరం ఉంది, చికున్గున్యా జ్వరం ఉంది, మెదడు వాపు ఉంది, మోదకాలు ఉంది, ఇన్ని రకాల వ్యాధులు ఉన్నాయి మనకి. మోదకాలు చూసారు ఎవరైనా? కాళ్ళు చేతులు లావైపోతాయి, ఎక్కడ పరిగెత్తలేడు, ఎక్కడికి వెళ్ళలేడు, అంత ప్రమాదకరం ఉంది. అందులో దోమల పట్ల మీరు చాలా జాగ్రత్తగా.